Hi, hello, నమస్తే, welcome back to my channel Just Madhu Vlogs. మనం ఎటువంటి ఆపదల్లో ఉన్నా పిలిస్తే పలికే కరుణామయుడు శ్రీ సాయి. కులమతాలతో సంబంధం లేకుండా ఎవరైనా కానీ బాబాని పూజించవచ్చండి. బాబా దివ్య మహిమలు చాటి చెప్పే సాయి దివ్య పూజను ఈనాటి వీడియోలో మీకు వివరించబోతున్నాను. ఈ వ్రతాన్ని ఉద్యోగ ప్రాప్తికి, సంతానం లేని వారికి సంతానం, వివాహ ప్రయత్నాలు నెరవేరటానికి, ఆర్థిక సమస్యలు, ఇలా ఎన్నో కష్టాలకు పరిష్కారం ఈ వ్రత కథ. ఈ పూజను చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవారు వరకు ఎవరైనా చెయ్యవచ్చండి. ఈ పూజను గురువారం మొదలు పెట్టాలి. ఈ వ్రతాన్ని అల్పాహారం తీసుకుని మొదలు పెట్టాలి. ఖాళీ కడుపుతో పూజ చెయ్యకూడదు. ఉపవాసం అనేది బాబాకు అస్సలు నచ్చదు. పైగా ఆ పూజ బాబాకు పనికిరాదు. ముందుగా అండి ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకుని పసుపు నీళ్ళల్లో ముంచి ఆ గుడ్డను ఆరబెట్టాలి. ఈ పసుపు వస్త్రంలో రూపాయి లేదా రెండు రూపాయి బిళ్ళను ముడుపుగా కట్టి మనసులో కోరిక చెప్పుకుంటూ బాబా పాదాల వద్ద ముడుపును సమర్పించాలి. ఈ పూజకు కట్టుపొంగలు మాత్రమే నైవేద్యంగా పెట్టాలండి. ఈ పూజకు ఖర్చు చాలా తక్కువ. కేవలం నూట ఎనిమిది ఒకే రకం పుష్పాలు, బాబా దివ్య పూజ పుస్తకం, కట్టె పొంగలి, ముడుపు ఉంటే చాలు. వ్రతానికి ముందుగా ఆచమనం చెయ్యాలి. తర్వాత దీపం వెలిగిస్తూ బాబాని తలుచుకోవాలి. తర్వాత గణపతి పూజ చెయ్యాలి. గణపతిని మేము చేపట్టిన వ్రతాన్ని నిర్విఘ్నంగా ఎలాంటి అడ్డంకులు లేకుండా పూర్తి చేయమని వేడుకోవాలి. వ్రతంలో మొదటిగా బాబా అష్టోత్తరం చదువుతూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పుష్పం పాదాలు వద్ద సమర్పించాలి. తర్వాత కథలో ఆరు అధ్యాయములను పూర్తి చేయాలి. ఈ పూజను ఐదు, ఏడు లేదా తొమ్మిది, పదకొండు లేదా ఇరవై ఒక్క వారాలు సంకల్పం చెప్పుకుని లాస్ట్ వారం బాబా దివ్య పూజ పుస్తకం, ప్రసాదము, తాంబూలం ఎన్ని వారాలు మనం మొక్కుకుంటే అన్ని బాబా దివ్య పూజ పుస్తకాలు పంచిపెట్టి ఉద్యాపన చెప్పాలి. ఎవరైతే నిశ్చల భక్తి విశ్వాసాలతో పూజను పూర్తి చేస్తారో పూజ అయ్యే లోపల వారి కోరిక ఖచ్చితంగా తీరుతుంది. కోరిక తీరిన తర్వాత ముడుపును షిరిడీ సంస్థాన హుండీకి చేర్చాలి. పూజ లాస్ట్లో కట్టె పొంగలి నైవేద్యంగా పెట్టి బాబాగారికి హారతినివ్వాలి. ఓం సాయి శ్రీ సాయి. మీకు నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to Just Madhu Vlogs.